Hero Suhas గారు ఈ పేరుకి పెద్దగా పరిచయం అక్కర్లేదనే చెప్పాలి. కమెడియన్గా ఎన్నో మూవీస్లో నటించి మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు. కలర్ ఫోటో సినిమా ద్వారా టాలీవుడ్లో హీరోగా ఎంట్రీ ఇచ్చారు సుహాస్ గారు. ఆ తర్వాత ఎన్నో సినిమాలు నటించారు. సుహాస్ గారికి పెళ్ళయి చాలా ఇయర్స్ అయింది. తన భార్య పేరు లలిత గారు. రీసెంట్గా లలిత గారు పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. ఈ విషయం తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు సుహాస్ గారు. ఒక క్యూట్ ఫోటోని షేర్ చేస్తూ ఈ విషయాన్ని ఫ్యాన్స్కి తెలియజేశారు. ఆ ఫోటో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం Dhanushka vlogsని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసుకోండి.